హుస్నాబాద్ నియోజకవర్గంలోని భీమదేవరపల్లి మండలంలో, హుస్నాబాద్ మండలంలో పందిళ్ల గ్రామంలో, అక్కన్నపేట మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారు, ఇతర ముఖ్య నేతలు.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసే తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా. ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో, అరరరరరే పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ఆ సోనియమ్మ అంటే తెలంగాణ అంటూ, తెలంగాణ తల్లి సోనియమ్మ అంటూ పల్లె పల్లెలన్నీ కదిలి వస్తున్నాయి. మళ్ళీ పోరుకైనా సిద్ధం అంటున్నాయి. తెలంగాణను పంచిన చేతులే పరిపాలన ఇక చెయ్యాలి అంటూ కాంగ్రెస్ పార్టీనే కోరుకుందామంట, సోనియమ్మనే వేడుకుందామంట. ఇప్పుడు కాకపోతే కన్న తల్లి లాంటి పార్టీ రుణము ఇంకా ఎప్పుడు తీర్చేది?
కూర్చున్న తల్లులు గద్దెల మీద కూర్చున్న వాళ్ళు మళ్ళీ పోతాను తల్లి.
జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు వచ్చి నిల్చొని మీ ఆశీర్వచనం కోరుతున్న రాజేంద్ర గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మీ అందరి ఆశీర్వచనంతో హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి నేను మరింతగా ఈ నియోజకవర్గానికి మీరు అనుకునే విధంగా సమస్యలన్నీ పరిష్కారం చేసి అందరికీ మంచి జరిగేలా చేయడానికి నా చేతుల్ని బలోపేతం చేయాలంటే మరొక్కసారి పార్లమెంటు సభ్యుడు నాకు అండగా ఉన్నట్టయితే ఢిల్లీ నుంచి కూడా ఏదంటే తీసుకొచ్చి ఇక్కడ మనం సహకారం అందించుకోవచ్చు. మేము గతంలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించి మరి ఆనాడు అనేకమైనటువంటి అంశాల్లో పొన్నం ప్రభాకర్ అంటే పార్లమెంటు సభ్యుడిగా ప్రతి పల్లె పల్లెకు తిరిగినా. నా తర్వాత వినోద్ కుమార్ ఎంపీ వచ్చినారు, నా తర్వాత బండి సంజయ్ గారు వచ్చినారు. నేను అడుగుతా ఉన్నా ఈ అంబేద్కర్ సాక్షి ముల్కనూరుగా మీరు ఈ నియోజకవర్గానికి, ఈ మండలానికి ఏం చేసిండ్రో ఇదే అంబేద్కర్ సాక్షిగా చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. ముల్కనూరులో ఉన్న గ్రామాలు, భీమదేవరపల్లి మండలానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఏ అంశమైనా సరే చర్చ చేయడానికి సిద్ధమనే మాట మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మీ అందరికీ ఒక విశ్వాసం ఇస్తా ఉన్నా, రాబోయే కాలంలో ఏ సంకల్పం తీసుకొని అయితే మీ ఆశీర్వచనం తీసుకున్నారో గౌరవెల్లి రిజర్వాయర్ పూర్తి చేయడమే కాదు, దేవాదులకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చేపట్టి ప్రతి ఊరికి కాలువ ద్వారా పొలాలకు నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత నాదే. ఆ పని చేయడం లోపల నాకు సహకరించే విధంగా కాంగ్రెస్ ఎంపీని కూడా గెలిపేయమని సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అమ్మా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2000 కార్యకర్తలను కోరుతా ఉన్నా, ఏ ఊరికి వెళ్ళినా గల్లా ఎగిరేసి ధైర్యంగా మీసం తిప్పుకుంటా ఎవడైనా టీఆర్ఎస్ వాడు బీజేపీ వాడు ఊరికొచ్చి నేను ఫలానా చేసినామంటే అడగండి గట్టిగా. మీరు 2004 నుంచి 14 దాకా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మనం ప్రతి మాట అమలు చేసినాం. ఉచిత విద్యుత్ అన్నాం, రైతు రుణమాఫీ అన్నాం, పిల్లల ఫీ రియంబర్స్మెంట్ అన్నాం, ఆరోగ్యశ్రీ అన్నాం, అనేక ఉపాధి హామీతో పాటుగా అనేక కార్యక్రమాలు ఆనాడు తీసుకున్నాం మనం. మళ్ళీ 2023 మన అధికారంకి వచ్చినప్పుడు మనం 6 గ్యారెంటీలు ఇచ్చినాం. 6 గ్యారెంటీలల్లా ప్రభుత్వం వచ్చిన 48 గంటల్లో మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన మీ బిడ్డ రాష్ట్ర మంత్రిగా, అందులో రవాణా శాఖ మంత్రిగా నా అక్క చెల్లెల గారే చెప్పినా, అక్క నీ బిడ్డ గెలిస్తే మీరు వియ్యపురాలింటికైనా తల్లిగారింటికైనా ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సులు ఉచితంగా పోయే అవకాశం ఇస్తామని చెప్పినాం. 45 గంటల్లో ఇక్కడ నుండి అక్క చెల్లెలందరూ ఇలా తెలంగాణ మొత్తంలో ఆలంపూర్లో జోగులాంబ టెంపుల్కైనా, వేములవాడ రాజన్నమైనా, భద్రాచల రామాలయమైనా, అత్తగారింటికైనా, అమ్మగారింటికైనా, వియ్యపురాలింటికైనా ఉచితంగా బస్సు ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ధైర్యంగా చెప్పండి. దాంతో పాటుగా ఇలా సిలిండర్ వస్తుందంటే 1200 రూపాయలని జమ చేసుకొని సిలిండర్ కొనాలంటే కష్టం ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారంగా అసలు ఎవరు ఊహించలే. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళు అన్నారు, ఆ ఇస్తారా సిలిండర్ 500 వీళ్ళు బాగానే చెప్తా ఉన్నారు, ఇన్ని అబద్ధాలు చెప్తారా అన్నారు. కానీ మరి రమేష్ అన్న కూడా గట్లనే అన్నాడు, కాంగ్రెస్ వాళ్ళు 2004 నుంచి 14 దాకా ఏ విధంగానైతే హామీలు అమలు చేసినామో అట్లనే సిలిండర్ 500 రూపాయలకి ఇస్తాను వేయాలని అక్క చెల్లెలందరికీ కూడా. దాంతో పాటుగా ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులో కంప్లైంట్ చేయండి, తప్పకుండా 500 రూపాయలకి సిలిండర్ ప్రభుత్వ నిర్ణయం. ఊర్లలో ఎవరికైనా సిలిండర్ ఇష్యూ ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులో నోటీస్ తీసుకపోండి, వెంటనే సమస్య పరిష్కారం చేసి 500 రూపాయలు సిలిండర్ ఇప్పించేటువంటి బాధ్యత పౌరులది.
అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు, మీరు 200 యూనిట్ల కరెంటు కాల్చుకోవడంతో పాటుగా అమ్మా చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డబల్ బెడ్రూమ్ రాలే. కానీ కాంగ్రెస్ పార్టీ 3500 ఇండ్లు ఈ నియోజకవర్గానికి శాంక్షన్ చేసింది. ఇండ్లు లేని వాళ్ళందరికీ కూడా మొదటి దశలో 3500 ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద 5 లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాం అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా రేషన్ కార్డులు కూడా మీకు పిల్లలు పుట్టి పిల్లల పెళ్లిలై మళ్ళీ పిల్లలు పుడుతున్నా ఈ ప్రభుత్వం రేషన్ కార్డు ఇయ్యలే. కాంగ్రెస్ పార్టీ రాగానే రేషన్ కార్డులు ఇస్తుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మిగిలింది పెన్షన్ 4000. పెన్షన్ రాని కొత్తగా ఉండేటువంటి అర్హులైన వాళ్లకు పెన్షన్, ఇది కాంగ్రెస్ బాధ్యత. 4000 పెన్షన్ ఇస్తామన్నాం, కొత్త వాళ్ళకు పెన్షన్ ఇస్తామన్నాం. బరాబర్ ఇలా 5 ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది. మీరు దున్నపోతు కట్టేసి బర్రెకు పాలు విడితే రావన్నట్టు మీరు ఓటు వేస్ట్ చేసుకొని బీజేపీకి వేసినా బీఆర్ఎస్కి వేసినా ఏం లాభం లే. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు ఉంది, మీరు తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించండి. 4000 పెన్షన్తో పాటుగా నా కార్యకర్తలను కోరుతా ఉన్నా, గుండె మీద చేసుకొని ధైర్యంగా ఊర్లో నిల్చొని ఆగస్టు 15 నాటికే 2 లక్షల రుణమాఫీ చేస్తామని గట్టిగా చెప్పమని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. దాంతో పాటుగా ఆనాడు చెప్పినట్టుగా వర్షాకాలం పంటతోటి 500 రూపాయల బోనస్ కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ అనే మాట మనం చేస్తా ఉన్నా. ఇవి చేస్తూనే తెలంగాణలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగాల క్యాలెండర్ వేయబోతా ఉంది. ఇప్పటికే అనేక ఖాళీలు నింపినా 30,000 ఖాళీలు, భవిష్యత్తులో అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా కార్యాచరణ తీసుకుంటా ఉన్నాం. అన్నిటికంటే ఎక్కువగా ఈ యొక్క ప్రాంతానికి కాలువ నీళ్లు పొలాల దగ్గర తీసుకొచ్చే బిడ్డ నన్ను ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. ఇక ఇలా నరేంద్ర మోడీ పార్టీ బీజేపీ వాళ్ళు వస్తున్నారు. నేను ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న నా తమ్ముళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ ప్రాంతంలో గిరిజనులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. ఒకవేళ పొరపాటున భారతీయ జనతా పార్టీ గెలిస్తే 400 సీట్లు ఇవ్వంటుండు, రాజ్యాంగాన్ని మార్చేస్తాడు, ప్రజాస్వామ్యాన్ని కూడి చేస్తాడు, మొత్తం రిజర్వేషన్ వ్యవస్థ తీసేసి అందరినీ రోడ్డు మీద తీసుకొచ్చి ఆదాని అంబానీలకు అప్పచెప్పేటువంటి విధంగా కుట్ర జరుగుతూ ఉంది. ఇవాళ ప్రధానమంత్రి స్థాయి ఏం మాట్లాడుతూ ఉన్నాడు? అర్బన్ నక్సలిజం వస్తుందట. అర్బన్ నక్సలిజం వస్తారు ఒక ప్రధానమంత్రి నోటి నుంచా? ఇటువంటి దిక్కుమాలిన మాటలు వస్తే ఏ ప్రధానమంత్రి అని అడుగుతా ఉన్నా. ఈరోజు రిజర్వేషన్ల ప్రక్రియకు సంబంధించి అమిత్ షా మాట్లాడిన మాటలు వక్రీకరించినని ముఖ్యమంత్రి గారికి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేపిస్తామని బెదిరిస్తా ఉన్నారు. ఏ ఢిల్లీ పోలీసులు, బీజేపీ గవర్నమెంట్ నిజంగా మీకు దమ్ముంటే ఒక్కసారి అరెస్ట్ చూపెట్టండి. నీ బీజేపీ IT cell Amit Goyal రోజు వందల ఫేక్ న్యూస్ పెడుతుంటే అనేకమైనటువంటి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అమిత్ అనేటువంటి IT cell chairman వందల ఫేక్ ఐడి పెడితే కేసులు చేస్తే ఒక్కనాడైనా చర్య తీసుకున్నారా? ఇది ద్వంద్వ నీతి కాదా? రాహుల్ గాంధీ గారిని, మన్మోహన్ సింగ్ను, మల్లికార్జున ఖార్గే గారిని, ప్రియాంక గాంధీ గారిని అనేకమైనటువంటి దొంగ వీడియోలు పెడితే ఒక్క చర్య తీసుకోని అమిత్ షా మీద ఒక వీడియో వస్తే భయపడతా ఉన్నారు. ఎందుకంటే దేశంలో కులము, మతము, ప్రాంతం అనేటువంటి అగ్గి, ఆ అగ్గి అంటుకున్నది బిడ్డ. మీరు రిజర్వేషన్లు తీసేస్తారు, 400 సీట్లు అందుకే అడుగుతున్నారు అనేది ఉత్తర భారతదేశం నుంచి మొత్తం దక్షిణ భారతదేశం తెలిస్తే సీట్ల గ్రాఫ్ పడిపోయిందని తెలిసి ప్రధానమంత్రి అంటున్నాడు, రేపు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మన ఆస్తులన్నీ ముస్లింలకు వస్తారని. 50 ఏళ్ళలో ఎప్పుడైనా అటువంటి పని చేసిందా? మంగళసూత్రాలు చెప్తున్నది. మంగళసూత్రాలు నిలవడానికి, కుటుంబాలు నిలవడానికి కాంగ్రెస్ ప్రయత్నం చేసింది తప్ప మంగళసూత్రాలను తెంపలే. భూములు గుంజుకుంటారంటున్నది. తండ్రి భూమి కొడుకు రావాలంటేనే విరాసత్ కావాలి, రిజిస్ట్రేషన్ కావాలి చట్టంలో. ఎవడు గుంజుకుంటాడు? ఇంత ప్రధానమంత్రి తయారైన మాట్లాడుతుంటే ఆలోచన చేయండి. ఇక మన స్థానిక పార్లమెంట్ సభ్యుడు ఆయన అయితే వివేక్ వినోద్ అయితే అవుట్ అయిపోయింది. ఇక ఆయన పోయి వరంగల్లో మళ్ళీ ఎక్కడన్నా అటు ఇటు చూసుకోవాలి. కానీ వినోద్ రావు అవుట్ అయిపోయాడు, వినోద్ రావు పోటీలో లేడు. కానీ బీజేపీ ఆయనే. ఎందుకు? పిల్లలను రెచ్చగొడుతుండు, హిందువులను. గ్రామాల నుంచి వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్లకు అందరి ఆశీర్వచనంతో మీ శాసనసభ్యుడిగా ఈ రాష్ట్ర మంత్రిగా గెలిచి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్నికలకు ముందు చెప్పినట్టుగా ఆనాడు చెప్పిన అవ్వ కాంగ్రెస్ పార్టీ ఓటేయండి, ఆర్టీసీ బస్సులో మీరు అవ్వగారింటికి వెళ్ళినా, ఇయ్యంత్రాల ఇంటికి వెళ్ళినా, ఎవలాడ పోయినా, కొండగట్టు పోయినా, కొత్తకొండ పోయినా మీరు ఉచితంగా పోవచ్చన్నా. ఇలా ఉచితంగా పోతా ఉన్నారు. ఆడవాళ్ళందరికీ ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ఇచ్చినాం. దాని తర్వాత 500 రూపాయలకే సిలిండర్ కార్యక్రమాలు ఇచ్చినాం.
500 సిలిండర్ కార్డు ఎక్కడైనా మీ పైసలు మళ్ళీ జమ కాకపోతే దయచేసి గ్రామ కాంగ్రెస్ నాయకులారా వెంటనే సంబంధిత ఎంఆర్ఓకు చెప్పి 500కే సిలిండర్ ప్రతి మహిళ కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరినీ కోరుతా ఉన్నా. దాంతో పాటుగా 200 యూనిట్ల కరెంటు బిల్ గృహజ్యోతి కింద 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చినాం. దాంతో పాటుగా రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ ఇంట్లో లేని వాళ్ళందరికీ డబల్ బెడ్రూమ్ లెక్క కాదు, డబల్ బెడ్రూమ్ ఆహనా పెళ్ళంటారా కోట శ్రీనివాసరావు కోడిని పైన కొట్టి కింద తినిపించినట్టు కాదు, తప్పకుండా 5 లక్షల రూపాయలతోటి అందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మాట మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా రేషన్ కార్డులు మీకు పిల్లలు పిల్లలు పిల్లలైనా కూడా రేషన్ కార్డు రాలే, అందరికీ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. దాంతో పాటుగా మీ అందరికీ మహాలక్ష్మి కింద 2500 రూపాయలు వేసే కార్యక్రమాన్ని ఆగస్టు నెల నుంచి తీసుకోబోతున్నామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. పెన్షన్ 4000 కొత్త పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం ఆగస్టు నుంచి స్వీకారం చేయబోతా ఉంది. 2 లక్షల రుణమాఫీ, వర్షాకాలం పంటకు 500 రూపాయల బోనస్ కూడా ఈ ప్రభుత్వం ఇస్తుందనే మాట మనం చేస్తున్నా. ఇవన్నీ ఇవ్వాలంటే కొన్ని పైసలు కేంద్రంకే తేవాలి. కేంద్రంకే తేవాలంటే ఇలా కాంగ్రెస్ ఎంపీలు గెలవాలి. దున్నపోతు గడ్డేసి బర్రెకు పాలు విడితే ఎట్లా రావో, మీరు ఓటు ఎవరికో వేయకుంటే ఎలా నన్ను బలపరిచే విధంగా నా ఎంపీని కాంగ్రెస్ గెలిపేయండి. జోటెట్ల లెక్క కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. దయచేసి ఆలోచన చేయండి. ఇలా మనమంతా కూడా నేను ఒక మాట చెప్పినా, ఈ ప్రాంతానికి సంబంధించి ఇప్పటికే గౌరవెల్లికి సంబంధించిన కాలువ నీళ్లు పొలాల దాకా తీసుకొచ్చే ప్రణాళిక, ఇక్కడ నుంచి ఆరవెల్లి దాకా డబల్ రోడ్డు, ఈ రోడ్డును పదిలై పొట్టపల్లి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనంతో తప్పకుండా చేస్తారని మాట కూడా చెప్పినాం. అదేవిధంగా కొన్ని హుస్నాబాద్ లో ఈ ప్రాంతానికి సంబంధించిన గ్రామాలు కలిపే అనేటువంటి ఆలోచన కూడా ఉంది. ఇటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా వాటన్నింటినీ చేస్తాం. ఈ గ్రామానికి సంబంధించినటువంటి, మండలానికి సంబంధించినటువంటి జయపాల్ రెడ్డి కావచ్చు, వెంకటరెడ్డి గారు కావచ్చు, నరసింహారెడ్డి కావచ్చు, కుమారస్వామి గారు కావచ్చు, చంద్ర, చాలా గ్రామాల నుంచి అందరూ కూడా మాట్లాడాలనుకున్నప్పటికీ కూడా ఎండ కొడుతుంది కాబట్టి ఎక్కువ మాట్లాడలే. ఒకటే మాట అమ్మా, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ మాటలతోటి మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉంది. దయచేసి కాంగ్రెస్ పార్టీ చెప్పగానే 4 నెలలనే ఇన్ని కార్యక్రమాలు అమలు చేసింది. అందుకే దయచేసి మీరంతా కాంగ్రెస్ పార్టీ వెలిచాల రాజేంద్రరావు గారు చదువుకున్నాడు, వాళ్ళ నాయన ఎమ్మెల్యే ఉంటే, ఎమ్మెల్సీ ఉంటే నేను చేసిన మార్కెట్ చైర్మన్ చేసిండు. దయచేసి మీరంతా ఆశీర్వదించమని చెప్పి కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇలా మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే మంత్రి అయినటువంటి నా శాఖ ఇలా రిజల్ట్స్ వచ్చినాయి. గురుకుల పాఠశాలలకు సంబంధించిన ఫలితాల్లో 98.12% రిజర్వేషన్. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి పాస్ అయిన పిల్లలకు, చదువు చెప్పిన అధ్యాపక వర్గానికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మొత్తం యావత్ సిబ్బందికి రాష్ట్ర మంత్రిగా వారందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నా. గురుకుల పాఠశాలలో చదువుకున్న పిల్లలకు 98% పైన రిజల్ట్ వచ్చిందంటే వాళ్ళ యొక్క కృషి ఇంకా మరింతగా అనేక రకాలుగా తీసుకునే విధంగా భవిష్యత్తులో పనిచేస్తా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గా తెలియజేస్తూ వారందరికీ అభినందనలు. అదేవిధంగా ఇంకా ఏ విషయాలున్నా నేను మీ అందరికి అందుబాటులో ఉంటాను తెలియజేస్తే. ఎండ ఎక్కువ ఉన్నది, చాలాసేపు మాట్లాడాలన్నది, కానీ ఒక మాట మాత్రం చెప్తా ఉన్నా. హుస్నాబాద్ లో మన ఎంపీ, కాబోయే మాజీ ఎంపీ బండి సంజయ్ వచ్చిండు. బండి సంజయ్ వచ్చి కోహెడలో ఒకసారి పొరపాటు మాట్లాడింది కావచ్చు. తల్లులకు పిల్లలు పుడితే పేగుబంధము, తల్లి బిడ్డ స్పర్శ అవన్నీ ఉంటే మాతృత్వం అనేది గొప్ప వరం. అటువంటి మాతృత్వానికి సంబంధించి ఎవరికి బిడ్డ పుట్టినా నర్సు వచ్చి చెప్తేనే ఆ